అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జూన్ 21న విశాఖ వేదికగా ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్న నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా యోగా మాసోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రజాప్రతినిధులు, అధికారులు, క్రీడాకారులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని యోగాసనాలు వేశారు. యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ప్రజాప్రతినిధులు పిలుపునిచ్చారు.
విజయవాడ హరిత బెరం పార్కులో యోగాంధ్ర జనజాగృతి కార్యక్రమాన్ని ప్రారంభించారు. వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి Krishnababu, collector Lakshmisha, AYUSH director Dinesh Kumar, VMC commissioner ధ్యానచంద్రతో పాటు యోగా ఉత్సాహికులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో నిర్వహించిన కార్యక్రమంలో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొని యోగాసనాలు వేశారు. సామాన్య ప్రజల్లో యోగా పట్ల అవగాహన కల్పించడమే యోగాంధ్ర లక్ష్యమన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కాస్మోపాలిటన్ క్లబ్ ఆడిటోరియంలో యోగా కర్టెన్ రైజర్ కార్యక్రమాన్ని కలెక్టర్ నాగరాణి ప్రారంభించారు. నెలపాటు జరిగే యోగాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. విశాఖ వేదికగా జూన్ 21న జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవానికి సన్నాహకంగా ఆర్కే బీచ్లో నిర్వహించిన కార్యక్రమంలో కలెక్టర్ హరేంద్ర ప్రసాద్, ప్రభుత్వ విప్ గణబాబు పాల్గొన్నారు. విజయనగరం రాజీవ్ మైదానంలో కలెక్టర్ అంబేద్కర్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొని యోగాసనాలు వేశారు. శ్రీకాకుళం జిల్లా అరసవల్లి సూర్యనారాయణ స్వామి దేవాలయంలోని అనివెట్టి మండపంలో కర్టెన్ రైజర్ ప్రోగ్రాం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్, కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పాల్గొని యోగాసనాలు వేశారు. కర్నూలులోని ఇండోర్ స్టేడియంలో నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ రంజిత్ బాషా, ఉన్నతాధికారులు, క్రీడాకారులు యోగాసనాలు వేశారు. నంద్యాలలోని పద్మావతి నగర్ ఇండోర్ స్టేడియంలో కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో యోగా నిర్వహించారు. ఆరోగ్య జీవితం కోసం యోగాకు ప్రాధాన్యత ఇవ్వాలని అనంతపురం కలెక్టర్ వినోద్ కుమార్ అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి సాయి ఆరామంలో యోగాంధ్ర కార్యక్రమంలో కలెక్టర్ చేతన్ పాల్గొన్నారు.